2025లో 10కి 10 ర్యాంకులు నారాయణ ప్రభంజనం.
1 1 1 ర్యాంకులన్నీ శ్రీ నారాయణ చైతన్యకే సొంతం.
ఇంతే ఉంటుంది, అంతకన్నా ఏం ఎక్కువేం లేదు. నిజంగా బాగుంటే చప్పట్లు కొట్టచ్చు, నేను ఏమనుకోను కదా. So super. మరి అలాంటి మిమిక్రీ కళాకారులు ఇంకా అంటే మన కాకతీయ యూనివర్సిటీలో మిమిక్రీ కోర్స్ ఉందండి. సుమారుగా అంటే దాదాపు 10 సంవత్సరాల క్రితం చాలా బ్యాచ్లు నడిచాయి. ఈ మధ్య కాలంలో 2 బ్యాచ్లు పూర్తయి ఇప్పుడు 2025-26లో మరొక కొత్త బ్యాచ్ రెడీగా ఉంది. మీరు ఎవరైనా 10వ తరగతి పూర్తయిన వాళ్ళు, అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మేల్ ఫీమేల్ ఎవరైనా సరే మిమిక్రీ ఆర్టిస్ట్ కావడానికి మీకు అంత అర్హత ఉంది. సో తప్పనిసరిగా మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. మరి అలాంటి మిమిక్రీ కోర్సుకు నేను లెక్చరర్గా ఉన్నా, నాతో పాటు పిట్టల మధు గారు ఉన్నారు. వారిని ఒకసారి సాదరంగా ఆహ్వానిద్దాం. మరి చక్కటి మిమిక్రీ కళాకారుడు, ఇదే వేదిక మీద 2016 రెండు తెలుగు రాష్ట్రాల మిమిక్రీ పోటీ విజేత పిట్టల మధు.
గురువుగారు డాక్టర్ పద్మశ్రీ నేరెళ్ల వేణుమాధవ్ గారి జన్మదిన సందర్భంగా మేమందరం పిలుచుకునేటువంటి వరల్డ్ మిమిక్రీ డే సందర్భంగా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిమిక్రీ కళాకారులకు, మిమిక్రీ ఆస్వాదకులకు, కళా పోషకులకు, మిమిక్రీ ఫ్యామిలీ నేరెళ్ల వేణుమాధవ్ సార్ గారి కుటుంబం మొత్తానికి ఇదే మా స్వాగతం, సుస్వాగతం. నా పేరు మధు. నేను మిమిక్రీ వాయిస్ ఓరియంటేషన్ కోర్సులో అంజన్ కుమార్ గారితో పాటు లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. ఈ మిమిక్రీ కోర్సు యొక్క స్పెషాలిటీ ఏంటో ఒక చిన్న స్పెషాలిటీ చెప్తాను నేను. మిమిక్రీ చేయడం కంటే ముందు how to speak in stages, in communities, మీ మీ సమూహాలలో, మీ మీ కమ్యూనిటీలలో, మీ మీ ఉద్యోగ పరివాహక ప్రాంతాల్లో మీరు మాట్లాడడం నేర్చుకోవచ్చు. స్టార్టింగ్ ఎలా, మిడిల్ ఎలా, ఎండింగ్ ఎలా. ఈ మిమిక్రీ నేర్పే కంటే ముందు ముందు ఆ క్లాస్ ఒకటి పెద్ద క్లాస్ ఉంటుంది, అది నేర్పడం జరుగుతుంది. సో మిమిక్రీ కాకుండా ప్రత్యేకంగా స్పీకింగ్ స్కిల్స్ మీద మంచి అవగాహన రావాలి, వ్యవహారిక భాష పైన అద్భుతంగా మాట్లాడగలగాలని మీరు అనుకుంటే తప్పకుండా రండి, మేము రెడీగా ఉంటాం. జనవరి 6 ఫిబ్రవరిలో క్లాసులు స్టార్ట్ అవుతాయి. దీనికి సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ 9989764191, ఈ నెంబర్కి సంప్రదించండి. కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ తీసుకోండి. మీరు అద్భుతంగా అనర్గళంగా మీరు మాట్లాడాలనుకున్నటువంటి కంటెంట్ క్లియర్గా ప్రపంచానికి తెలియజేయండి. యూట్యూబర్స్ కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ఎవరైనా సరే. సో ఈసారి ప్రత్యేకంగా దాంట్లో ఒక క్లాస్ని అడిషనల్గా పెడుతున్నాము. సో ధన్యవాదాలు. రైట్.
ముందుగా పాతకాలం నుంచి కైకాల సత్యనారాయణ గారి కంఠాన్ని అనుకరించి మొదలు పెడుతూ మిగతా కంఠాల వైపు ప్రయాణం చేద్దాం. ముందుగా కైకాల సత్యనారాయణ గారు. సకల మహీపాల మగుడ మాణిక్య మగు రారాజును చూసి పగలబడిన ఎంత అవమానము. ఈ విధంగా ఆయన కంట ఉంటే, సీనియర్ ఎన్టీఆర్ గారు అయితే జాతి నెపమున సూత సూతన కింద నిలవరహత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది శాస్త్రీయ పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది. ఇలా ఉంటే రాము సినిమాలో ఎలా ఉంటుంది ఆయన కంఠం? అన్నయ్య, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నువ్వు అనుకున్న కార్యక్రమాలని అద్భుతంగా చేయగలుగుతున్నావు. నీకు ఎలా సాధ్యమైంది? ఇలా సాధ్యపడిన విషయాన్ని గోప్యంగా ఉంచాలి తెలియలేదా? ఆహో, ఇలా రాము సినిమాలోని అదర్ డైలాగ్ తీసుకుంటే మనం ఆ వాయిస్ని తీసుకోవచ్చు. మహేష్ బాబు గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? అన్నయ్య, ఎవడు కొడితే మైండ్ తిమ్మ తిరిగి బ్లాక్ అయిపోతావు, ఆడే పండుగాడు. ఇలా రౌండ్ ఆఫ్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, కన్ఫ్యూజన్ లేక కొట్టేస్తాను. చిత్ర, నీ పెయింటింగ్ నాకు ఎంత బాగా నచ్చిందంటే దాన్ని తీసుకెళ్లి మా ఇంట్లో ఉన్న పికాసో పక్కన పెడతా. ఏం తక్కువ నీకు? అరే ఏ ఉన్నారా, ఏ ఉన్నారా ఆర్టిస్ట్ ఇండియాలో, తొక్కేస్తున్నారా టాలెంట్ని. ధర్మాజీ, చెక్ చెక్క ఏ చెక్ లేదా? అరే రే, చెక్క తొక్క గట్టిగా అడిగితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. Thank you. ఇలా మహేష్ బాబు గారి వాయిస్ తీసుకోవచ్చు. అండ్ ప్రకాష్ రాజు గారి సాధారణమైనటువంటి స్పీచ్ని ఎలా ఉంటుందో వినిపిస్తాను. నార్మల్గా ప్రకాష్ రాజు వాయిస్ అనగానే అదేంటి అలా జరిగింది, అటువైపు వెళ్ళొచ్చుగా, మాకు తెలియదా, ఇలా డైలాగ్ వర్షన్ ఉంటుంది. స్పీకింగ్ వర్షన్ వేరే విధంగా ఉంటుంది. ప్రధానంగా ఈరోజు జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ నా నమస్మాంజలు తెలియజేస్తున్నాను. మిమిక్రీ నేర్చుకోవడం అంటే కేవలం డైలాగ్ చెప్పడం కాదు.
ముందుగా మాట్లాడడం తెలియాలి. మీ వాయిస్ ఏ కేటగిరీకి సంబంధించిందో తెలియాలి. మీ స్వరతంత్రులు ఎలా పనిచేస్తాయో తెలియాలి. ఒక హీరో చెప్పేటువంటి డైలాగులో వాచిక స్వరూప స్వభావాలు ఎలా ఉన్నాయి, ఏ మాండలికాన్ని వాడుతున్నారో తెలుసుకోవాలి. చాలామంది మిమిక్రీ కళాకారులు ఆవేశంతో ఆగమాగముగా ఏవేవో చెబుతున్నారు. పర్వాలేదు, మన వాళ్ళే కదా. కానీ ఇంకా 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 నేర్చుకోవాలి. మీరు నేర్చుకోవడానికి కాకతీయ యూనివర్సిటీ వెయిట్ చేస్తుంది. రండి, అద్భుతంగా నేర్చుకోండి. ఒక్కొక్క మిమిక్రీ కళాకారుడు ఒక్క కార్యక్రమానికి 20,000 రూపీస్ ఎర్న్ చేయండి. తప్పేముంది? తప్పు లేదుగా. ఇలా ఆయన కంఠాన్ని అనుకరించవచ్చు. సమయం లేదు కాబట్టి చివరి ఒక కంఠంతో కంప్లీట్ చేస్తాను. తనికెళ్ళ భరణి గారి కంఠాన్ని ఇమిటేట్ చేస్తాను. వంటల కార్యక్రమం చూస్తున్నారు తనికెళ్ళ భరణి గారు. ఆ వంటల కార్యక్రమంలో వెజిటేబుల్స్ సంబంధించినటువంటి వంటలు వస్తున్నాయి. ఆయన ఎలా మాట్లాడుతున్నారు? ఆయన సాధారణంగా డైలాగ్ అయితే ఎలా ఉంటుంది?
ఎవడైనా కోపంగా కొడతాడు లేదా గట్టిగా కొడతాడు. వాడేంట్రా చాలా శ్రద్ధగా ఎంతో పద్ధతిగా కొట్టాడు. ఆడు మగాడు రా బుచ్చి, ఆడు మగాడు రా బుచ్చి.
ఇలా డైలాగ్ ఉంటే సాధారణంగా టీవీలో స్నాక్స్ తీసుకుంటూ ఒక టీవీలో వచ్చేటువంటి చెఫ్ సంజయ్ కార్యక్రమం చూస్తున్నాడు.
అరే ఏందువా టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, దోసకాయ ముక్కలు, మిరపకాయ ముక్కలు ఇలాంటివి పెట్టి మొత్తం బోరు కొట్టిస్తున్నారు కదనే. అవన్నీ బంద్ చేసి మళ్ళా వచ్చే వారంలో మటన్ ముక్కలు, చికెన్ ముక్కలు, చేప ముక్కలు ఇలాంటివి పెట్టి ఓ మంచి కార్యక్రమం పెడితే ఎంతో బాగుండేది.
ధన్యవాదాలు. Thank you, thank you.
Okay.